వెల్కమ్ టు పిఎస్ విజిఆర్ న్యూస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు నూతన మద్యం పాలసీని ప్రవేశపెట్టడం జరిగింది తిరుపతి జిల్లా వెంకటగిరి స్టేషన్ పరిధిలో వెంకటగిరి మున్సిపాలిటీ డక్కిలి మండలం బాలాయిపల్లి మండలం మూడు మండలాలు ఉన్నవి వీటిల్లో పదహైదు షాపుల వరకు మాకు కేటాయించడం జరిగింది ఈ పదహైదు షాపులకి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము ఈ యొక్క లైసెన్స్ ఫీజు రెండు కేటగిరీలో చేయడం జరిగింది ఒకటి వచ్చేసి కార్పొరేషన్లో ఉన్నటువంటి తొమ్మిది షాపులకి అరవై ఐదు లక్షలుగాను అదేవిధంగా మండల హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి మూడు ఆరు షాపులకి యాభై లక్ష యాభై ఐదు లక్షలు గాను కేటాయించడం జరిగింది నాన్ రిఫండబుల్ ఫండ్ వచ్చేసి రెండు లక్షలుగా నిర్ణయించడం జరిగింది అది నాన్ రిఫండబుల్ అవుతుంది అంటే తిరిగి ఇవ్వరు అది కాబట్టి దీని దీన్ని పే చేసుకొని దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరడం జరిగింది తొమ్మిదవ తేదీ వరకు దరఖాస్తు సేకరించబడుతుంది పదకొండవ తేదీ డ్రా తీయబడుతుంది అది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క నూతన ఉద్యమ పాలసీని ప్రవేశపెట్టడం జరుగుతుంది వీటిలో ప్రాసెస్ వచ్చేసి మూడు రకాలుగా కేటాయించడం జరిగింది ఒకటి వచ్చేసి ఆన్లైన్లో రెండు హైబ్రిడ్ వచ్చేసి മാസ പ്രാഫിറ്റ് ഫണ്ട് యొక్క డెబిట్ డెబిట్ కార్డు ద్వారా కానీ క్రెడిట్ కార్డు ద్వారా కానీ నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ చెల్లించవచ్చును అదే మాదిరిగా హైబ్రిడ్ మోడల్ వచ్చేసేసి ఈ రెండు లక్షల్ని చలన ద్వారా చేసుకోవడం జరుగుతుంది అదే మాదిరిగా ఆఫ్లైన్ మోడల్ వచ్చేసేసి మనకి డిమాండ్ డ్రాఫ్ట్ ద్వారా మనం జరుగుతుంది రిటైల్ ట్యాక్స్ కావాలి కదా సార్ గవర్నమెంట్కి అది ఎలా మద్యమ షాపులని ఉన్నటువంటి వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది వాళ్ళు వచ్చేసేసి ఇయర్ వైజ్ టూ ఇయర్స్ పాలసీ ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు టూ ఇయర్స్ పాలసీ ఈ టూ ఇయర్స్ పాలసీలో టూ మంత్స్కి ఒకసారి ఇన్స్టాల్మెంట్ ప్రకారంగా చెల్లించాల్సి ఉంటుంది ఎంత పే చేయాల్సి ఉంటుంది సార్ ఇయర్లీ ఇయర్లీ వాళ్ళకి ఇచ్చినటువంటి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ ల్యాక్స్ ఉంది కదా అందులో బై ట్వెల్వ్ ఇయర్స్ ఉంటే సరిపోతుంది ఇది పాలసీ మ్యాటర్స్ పాలసీ వరకే సరే సార్ ఇప్పుడు పది రోజులు ప్రభుత్వ పద్యం మ్యాటర్ ఈ కొత్త పాలసీ వచ్చేసి ప్రైవేట్ ఫామ్ ఇది ప్రైవేట్ పర్సన్స్కి ఇది కేటాయించడం జరుగుతుంది గతంలో ఉన్నటువంటి గవర్నమెంట్ షాపులన్నీ కూడా గవర్నమెంట్ షాపులన్నీ కూడా రద్దు చేయడం జరిగింది ముప్పై ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అయితే రద్దు చేయడం జరిగింది ఈ పన్నెండు వరకు ఇవి జరుగుతాయి ఉంటుంది పన్నెండు తర్వాత ప్రైవేట్ పాలసీ వస్తుంది ప్రైవేట్ పర్సన్సే దాన్ని లీడ్ చేస్తారు సరే షాప్కి ఒక టెంటర్ కదా వాళ్ళకి ఏమైనా అర్హత ఉండదు గోల్ షాప్కు అప్లికేషన్ చేసేటటువంటి వాళ్ళు ఒక రెండు పాస్పోర్ట్ సైజు ఫొటోస్ రెండు లక్షల రూపాయల చలానా కానీ లేకపోతే టీడీ కానీ లేకపోతే ఆన్లైన్ బ్యాంకింగ్ కానీ చదికొని రావాలి వాళ్ళ ఐడి ప్రూఫ్ తీసుకొని వస్తే సరిపోతుంది దాన్ని పే చేసుకొని ఆన్లైన్ కానీ ఆఫ్లైన్లో కానీ లైబ్రైల్లో కానీ మనం అప్లికేషన్ డౌన్లోడ్ చేసి రిటర్న్స్ రిటర్న్స్ కానీ రిటర్న్స్

గవర్న సంఘాలు కానీ వాటి వాళ్ళు కేటాయించా సార్ ఇప్పుడు ఇచ్చినటువంటి పాలసీలు మాకు ఇచ్చినటువంటి గజెట్లో పదహైదు షాపులు కూడా జనరల్ ఇచ్చారు ఎనీ పర్సన్ షాప్స్ పండ్ల హెడ్ క్వార్టర్లు ఎక్కడైనా పెంచుకోవచ్చు మున్సిపాలిటీలో ఉన్నటువంటి మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు ఓకే దగ్గర ఏం అవసరం లేదు సార్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కాకుండా వాళ్ళ ఇష్టం ఎక్కడన్నా పెంచుకోవచ్చు రెంట్ వాళ్ళు తక్కువ ఉన్నా సార్ కొత్త షాప్ ఏర్పాటు చేసే వాళ్ళకి షాప్ పెట్టేదానికి విధి విధానాలు ఏమన్నా ఉన్నాయా అప్పుడు షాప్ వచ్చిన తర్వాత వాళ్ళు గోడలకి బళ్ళుకి దగ్గరలో ఉండకూడదు హండ్రెడ్ మీటర్స్ ఖచ్చితంగా పాటిస్తుంది అదే టైం ఇంకేమన్నా ఉన్నాయా కొత్త విధానాలు ఏమైనా అమలు చేస్తున్నా సార్ ఇప్పుడు మీరు చెప్పినట్టు పాత విధానాలు మాత్రమే చెప్తున్నారు గవర్నర్ అయితే ఏం కనిపించడం లేదు కొత్త విధానాలు ఏమైనా దీంట్లో ఇచ్చింది ప్రకారంగా మీకు చెప్పాను గజెట్ ఏ విధంగా అయితే గవర్నమెంట్ ఫామ్ చేసిందో దాని ప్రకారంగా చెప్పచ్చు బెల్డ్ షాపుల మీద ఏమైనా సార్ పూర్తిగా ఈ పాలసీ ప్రకారంగా ఏ విధి విధానాలు ఉన్నాయో ఆ విధంగా బెడ్ షాపులు కానీ ఇంకా ఏదైనా క్రైమ్ క్రైమ్ ఓరియెంటెడ్ ఏమున్నా కూడా అడిగితాం విల్ షాప్లనే కాదు క్రైమ్ ఓరియంటెడ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కేటాయించినటువంటి అన్నీ కూడా అక్కడికం జరుగుతుంది